Welcome to Dharani TV. ఈరోజు న్యూస్ అప్డేట్స్ ఏంటో చూద్దాం.
అభివృద్ధి కోసం ఆరాటపడుతూ ఇక్కడికి విచ్చేసినటువంటి విశ్వబ్రాహ్మణ సంఘ నాయకులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ రోజు సమావేశానికి మనం గత నెల 15 రోజుల నుంచి వెళ్ళి నవంబర్ 16 తారీఖు అక్కడ నుంచి వెళ్ళి మన కులగణ సర్వే ప్రారంభమైనప్పటి నుంచి వెళ్ళి ఆ పత్రంలో ఆ ఫారంలో మన కులానికి సంబంధించినటువంటి పేరు తీసేసి కేవలం వృత్తులను నమోదు చేయడం వల్ల మన మనోభావాలు దెబ్బతిని దానికి సంబంధించినటువంటి ప్రెస్ మీట్ పెట్టి అదేవిధంగా అన్ని జిల్లాల్లో కూడా నిరసన కార్యక్రమాలు చేపట్టి జిల్లా కలెక్టర్లకు వినతి పత్రాలు ఇచ్చి అదేవిధంగా హైకోర్టులో వెంకట శ్రీనివాస్ గారి లీగల్ అడ్వైజర్ ఇది మన తెలంగాణ లాయర్ అసోసియేషన్ వారి యొక్క అధ్యక్షతన హైకోర్టులో మన కేసు వేయడం జరిగింది విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున. మరి ఆ కేసు కూడా మొన్న తీర్పుకు వచ్చింది. ఆ తీర్పు ఏమైందంటే విశ్వబ్రాహ్మణ అనేటువంటి కులం ఒకటే, మిగతా వృత్తులు చేసేటువంటి వాళ్ళందరూ కూడా విశ్వబ్రాహ్మణ కులంగానే పరిగణించాలని చెప్పేసి హైకోర్టు కూడా తీర్పునిచ్చినటువంటి విషయం మనందరూ కూడా వాట్సాప్ ద్వారా తెలిసినటువంటి విషయమే. మరి ఆ తీర్పు కాపీలను కూడా అన్ని జిల్లా కలెక్టర్లకు ఒకే రోజున అందించాలని రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం పిలుపు మేరకు మన ఈ రోజు సమావేశం రావడం జరిగింది. మరి ఆ విషయాన్ని అన్ని జిల్లా కలెక్టర్లకు ఇచ్చుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి సంఘ నాయకులు అందరూ ఉన్నారు, అందరూ కూడా మనం భవిష్యత్తులో ఏ కుల సర్టిఫికేట్ తీసుకున్నా కానీ విశ్వబ్రాహ్మణ కులంగానే సర్టిఫికేట్ తీసుకొని ఆ విధంగా నమోదు చేసుకుని ఆ విధంగా ముందుకెళ్తే జాతి శ్రేయస్సు బాగుంటుందనేటువంటి ఉద్దేశం కొద్దీ ఇక్కడ సమావేశం జరగడం జరిగింది. మరి సమావేశాన్ని ఉద్దేశించి మరి జిల్లా కన్వీనర్ గారు వారిని కూడా మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
శ్రేయోభిలాషులు, ఆయా న్యాయ సంఘాల నాయకులకు, ముఖ్యంగా విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు గుండూరు లక్ష్మయ్య గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు హరిహరాచారి గారు, శకల హరిహరాచారి గారు, సహాయ కార్యదర్శి పెద్ద సత్యనారాయణ గారు, కరీంనగర్ జిల్లా కరీంనగర్ పట్టణ విశ్వబ్రాహ్మణ కార్పొరేట్ అసోసియేషన్ అధ్యక్షులు ముచ్చరా బ్రహ్మచారి గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి హయగ్రీవాచారి గారు, జిల్లా స్వర్ణకార సంఘం ప్రధాన కార్యదర్శి కట్టా జగన్ గారు, మండల సంఘ నాయకులు విశ్వబ్రాహ్మణ మండల సంఘ నాయకులు వీణవంక మండలం నుంచి ప్రధాన కార్యదర్శిగా సంపల్ గారు రావడం జరిగింది. అదేవిధంగా మానకొండ మండల బలరాం గారు వస్తున్నారు. కొత్తపల్లి మండల విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు రవీంద్రాచార్య గారు, కరీంనగర్ జిల్లా విశ్వబ్రాహ్మణ అర్చక పురోహిత సంఘం అధ్యక్షుడైనటువంటి చింతపల్లి తిరుమలాచారి గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి రాకేష్ శర్మ గారు, మా జిల్లా కో కన్వీనర్లు కొత్తపల్లి బ్రహ్మచారి గారు, అదేవిధంగా ముత్తోజు ప్రభాకర్ గారు, పూసాల రాధా కిషన్ గారు, ఇంకా మా నగర కన్వీనర్ శ్రీనివాస్ తిప్పాల శ్రీనివాస్ అన్న గారికి, నగర కోకన్వీనర్ దుర్శెట్టి కృష్ణ గారు, వాసు గారు, అదేవిధంగా గాలిపల్లి జిల్లా కోకన్వీనర్ గాలిపల్లి రమేష్ గారికి కూడా అందరికీ కూడా ఈ సందర్భంగా మరొక జిల్లా కోకన్వీనర్ తమ్ముడు మర్చిపోతున్నాను, తమ్ముడు గారికి కూడా మేము మొరల తమ్ముడు అని పిలుస్తాను, పేరే మర్చిపోతాం రమేష్ గారికి కూడా స్వాగతం తెలుపుకుంటూ మీ అందరికీ నెల రోజుల నుండి మనము సఫర్ అవుతున్నాము. మన జాతి ఎంత వివక్ష గురైందనే విషయం మీకు తెలిసిన విషయము. మరి ఇది 4వ తారీఖు నాడు అన్నగారు మనకి బుక్లెట్ అనేది బయటకు వచ్చింది. అది సంతకం పెట్టింది. బుక్లెట్ లో విశ్వబ్రాహ్మణ పేరు కాకుండా 5 దాయిలను 5 వృత్తులకు సంబంధించింది. దాన్ని ఎన్విరాన్మెంట్ లోపల ఫార్మాట్ లోపల 5 విభాగాలు చేయడం అనేది ఆక్షేపణీయంగా చేస్తూ మనం దీన్ని కరీంనగర్ నుండి మనం చైతన్యపరచడం జరిగింది. 18 నవంబర్ నాడు మన 6వ తారీఖు, 18 తారీఖు, 9 తారీఖు, 8వ తారీఖు నాడు మేము ఇక్కడ కరీంనగర్లో మన అందరి సమక్షం లోపల ప్రెస్ మీట్ పెట్టేసి దీన్ని ఖండించడం జరిగింది. రాష్ట్ర సంఘ నాయకులను, దాయి సంఘ నాయకులను చైతన్యపరిచి కలెక్టర్ల గార్లకి, అదేవిధంగా బీసీ కమిషన్ల గార్లకి మనము వినతి పత్రాలు ఇస్తూ 33 జిల్లాలలో నిరసనగా తీసుకుపోవడం జరిగింది. ఇది ఒక చైతన్యానికి నిదర్శనంగా తెలుపుతున్నాము. మరి ఆ రోజు ప్రెస్ మీట్ లో పిలవంగానే వచ్చినటువంటి కార్పెంటర్ అసోసియేషన్ బ్రహ్మచరణ గారు వారు లేకున్నా కూడా మరి ప్రధాన కార్యదర్శి గారిని పంపించడం జరిగింది. అదేవిధంగా జిల్లా స్వర్ణకార సంఘం నుండి, అదేవిధంగా పట్టణ స్వర్ణకార సంఘం నుండి, రిప్రజెంటేషన్ అసోసియేషన్ చెల్లి ఆర్ఎంపీ డాక్టర్ ముఖ్యంగా మర్చిపోయిన బాలత్ర రత్నం గారు, మరి ఆర్ఎంపీ డాక్టర్ ఆ అసోసియేషన్ విశ్వబ్రాహ్మణ సంఘం నుంచి వారు చైతన్యవంతులైనటువంటి వారు. సారీ అన్నగారు, వారు కూడా వీళ్ళందరూ వచ్చేసి మనం అందరం కలిసి ప్రెస్ మీట్ లోపల చక్కనైనటువంటి మన డిమాండ్స్ ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. దానికి అనుగుణంగా బీసీ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారి దగ్గరికి, శ్రీధర్ బాబు దగ్గరికి, వీళ్ళందరి దగ్గరికి పోయినా కూడా మేము ఆల్రెడీ జనగణన ముందుకు పోతున్నాం, దాన్ని ఏం చేయాలి, దానికి అనుగుణంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు మరి అందరు కలిసి లీగల్ అడ్వైజర్ అయినటువంటి పెందోట శ్రీనివాస్ గారికి ద్వారా హైకోర్టులో పిల్ వేయడం జరిగింది. మరి 110 కాపీలు తోని ఉన్నటువంటి జీవోలు జీవోలకు సంబంధించినటువంటి మొత్తం తీసుకెళ్లి కోర్టుకు సబ్మిట్ చేసి మనకు ఈరోజు కోర్టు తరఫున మనకు అనుకూలంగా విశ్వబ్రాహ్మణ కులంగా పరిగణించాలి. ఈ వృత్తులకు సంబంధించిన ఎవరు కూడా జనగణనలో చేసిండ్రో వాళ్ళందరూ కలిసి ఒకటేగా పరిగణించాలని చెప్పి కోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. ఆ పత్రాలను మనకు కలెక్టర్లకు, ఆయా కలెక్టర్లకి, నిన్న బీసీ కమిషనర్ కూడా మేము ఇవ్వడం జరిగింది. వెంకటేశ్వరరావు గారికి నిన్న జరిగినటువంటి బీసీ కమిషనర్ ఎవరైతే డెడికేటెడ్ కమిషనర్ ఎవరైతే ఉన్నారో వారిని నిలదీయడం జరిగింది. ఇక్కడ సాంప్రదాయమైనటువంటి వృత్తులలో శిల్పులు ఇత్తడి వాళ్ళను తీసివేయడం ఏ రకంగా మీకు అని చెప్పేసి ఐఏఎస్ అధికారులను నిలదీస్తే వారు కూడా సమాధానం చెప్పలేకపోయారు. నిన్న వారు మాకు తప్పు జరిగింది, ఎక్కడో పొరపాటు జరిగిందని చెప్పేసి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. ఇమీడియట్ గా ఈ పేపర్లు చూపించిన తర్వాత సంతోషం, మీది కోర్టు నుంచి వచ్చింది కాబట్టి మేము సబ్మిట్ చేస్తున్నాము, గవర్నమెంట్ తీసుకుపోతామని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే సాంప్రదాయ చేతి వృత్తులు ఏదైతే ఉన్నదో శిల్పులను ఇత్తడి పరిశ్రమకు సంబంధించిన ఏదైతే ఉందో అది కోర్టు ద్వారా మళ్ళీ నేను నెక్స్ట్ పిటిషన్ వేయడం జరిగిందన్న, అది కూడా నెక్స్ట్ రావడం జరుగుతున్నది. మరి ఆ సందర్భంగా మనము హైకోర్టులో మనకు లాయర్గా వ్యవహరించినటువంటి పెందోర శ్రీనివాస్కి ఈ సందర్భంగా అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి దీన్ని ఉత్తేజన పరిచినటువంటి కరీంనగర్ నుంచి ఉత్తేజపరిచినటువంటి సదాశ్రీ గారు కూడా అన్ని సంఘాలను, ఒక్క సంఘం కాదు అన్ని సంఘాలను ఫోన్లు చేసి వాళ్ళ చైతన్యపరిచి చక్కనైనటువంటి కార్యక్రమాన్ని వాళ్ళు తీసుకొని ఆయన ఒక్కొక్కరి ఒక్కొక్కరి మాట్లాడుకు మాట్లాడి నిద్రపోకుండా 2 రోజులు వారు ఉన్నారు. వారికి కూడా ఈ సందర్భంగా నేను మనందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. అదే అంతేకాకుండా మరి ప్రతిదాన్ని కూడా రాగానే పిలుచుకుంటూ పిలిచినాకనే వెంటనే వస్తూ మా అందరికి సహకరిస్తున్నాం. మీ అందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞత తెలుపుకుంటూ మన ప్రధానమైనటువంటి డిమాండ్ రాబోయే కాలంలో మనకి తెలంగాణ రాష్ట్రం లోపల విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ని పాలక మండలి ఏర్పాటు చేసి వెంబడే ఒక 1000 కోట్ల రూపాయలు మనకు విడుదల చేయాలని చెప్పేసి మనము డిమాండ్ చేసి ప్రభుత్వం ద్వారా రాబట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దీనికి అనుగుణంగా కరీంనగర్ నుంచి అన్నగారు మనమే పూనుకొని మరి రాష్ట్ర సంఘాన్ని మనం చైతన్య పరచాల్సిన అవసరం ఉంది, చైతన్య పరచాలని ఉంది. మనం ఒకటే ఒకటి మనకు ఔషధం కార్పొరేషన్ వస్తే దాని వల్ల చాలా ఫలితాలు ఉంటాయి. మనం తెలియదు కానీ మనకి చాలా వరకు ఫలితాలు ఉంటవి. ఉదాహరణకు చెప్తాను ఒకటి, ఒకవేళ పని చేసుకుంటూ ఎవరైనా పాలన చేస్తే
రిప్రజెంటేషన్ చేసినా కూడా అది బెనిఫిట్ రావడం జరిగిందనే ఉద్దేశంతో మా రాష్ట్ర స్థాయి సంఘానికి కరీంనగర్ నుండే పిలుపునిచ్చి, కరీంనగర్ నుండే ఒక గట్టి ఒక సూచనలు ఇచ్చేసి రాష్ట్ర స్థాయిలో పోరాడే విధంగా చేసి రాష్ట్ర స్థాయి పెందోట శ్రీనివాస్ అడ్వకేట్ గారు హైకోర్టులో పిలివేసి మనం విజయం చేయడం జరిగింది. మనం విశ్వబ్రాహ్మణ జాతి కిందనే పరిగణించి ఈ వృత్తులన్నీ కూడా ఆ విశ్వబ్రాహ్మణ జాతి కిందనే ఉండాలనేటువంటి ఆర్డర్ తీసుకురావడం జరిగింది. వారు ప్రభుత్వం కూడా హైకోర్టు నుండి కూడా ప్రభుత్వానికి ఆదేశం ఇవ్వడం జరిగింది. ఆ ప్రభుత్వం వారు కూడా ఒప్పుకొని ఈ ఐదు వృత్తులను విశ్వబ్రాహ్మణ ఒకే కులంగా పరిగణించడం జరుగుతుంది అనేటువంటి వాళ్ళు హామీ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఈ హైకోర్టు జీవో కాపీలను 33 జిల్లాల కలెక్టర్లకు అందజేయాలనే ఉద్దేశంతో ఈ రోజు సోమవారం ప్రజావాణి సందర్భంగా అన్ని జిల్లాలలో కూడా 33 జిల్లాలలో కూడా విశ్వబ్రాహ్మణ జాతి ఒకటే అని, ఈ కులాలు అవి వృత్తులు కావని, వృత్తులు కులాలు కావని తెలియజేయడం జరుగుతుంది. మన వాళ్ళకు కూడా తెలియజేసి ఏంటంటే
ఇప్పటి వరకున్న న్యూస్ అప్డేట్స్. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ ధరణి టీవీ.